సిద్దిపేట మున్సిపాలిటీ అవినీతికి అడ్డాగా మారిందని 38వ వార్డు కౌన్సిలర్ బ్రహ్మం ఆరోపించారు. సిద్దిపేట ప్రెస్ క్లబ్లో నిర్వహించిన మీడియా సమావేశంలో మాట్లాడిన ఆయన 2022 సంవత్సరంలో జరిగిన తెలంగాణ జాతీయ సమైక్యత వజ్రోత్సవాలలో అవినీతి జరిగిందని ఆరోపించారు. జిల్లా కలెక్టర్ కార్యాలయం నుండి 15 లక్షలు ఒక చెక్కు, 7,50,000 రూపాయలకి ఒక చెక్కు రూపంలో రాగా మరో 7,50,000 రూపాయలు నగదుగా వచ్చినట్లుగా ఆర్టీఐ ద్వారా ఎంఆర్ఓ కార్యాలయం నుండి సమాచారం ఇచ్చారని తెలిపారు. అయితే చెక్కుల రూపంలో వచ్చిన 22,50,000 రూపాయలు మాత్రమే ఎజెండాలో మినిట్స్ బుక్లో రికార్డ్ చేసి చూపారని ఆరోపించారు. కాగా మిగతా 7,50,000 రూపాయలకు లెక్కలేదన్నారు. అధికారులు చర్యలు చేపట్టి 7,50,000 రూపాయల లెక్క తేల్చాలని డిమాండ్ చేశారు. ఈ విషయంపై ప్రజావాణిలో కలెక్టర్తో పాటు ఏసీబీ అధికారులకు ఫిర్యాదు చేయనున్నట్లు వెల్లడించారు.
అవినీతి విలయతాండవం ఆడుతుంది. దానికి ఒక చిన్న ఉదాహరణ, స్వతంత్ర వజ్రోత్సవాల్లో భాగంగా మన సిద్దిపేట మున్సిపల్లో ఏదైతే కార్యక్రమాలు 16, 17, 18 తారీఖులలో జరిగినాయో దానిలో అప్పటి మున్సిపల్ కమిషనర్ 17వ తారీఖు రోజు ఎంఆర్ఓ గారికి, కలెక్టర్ గారికి ఉత్తరం ద్వారా, బిల్లుల ద్వారా సబ్మిట్ చేయడం జరిగింది. 30 లక్షలు అయినవని చెప్పి, ఖర్చు అయినవని చెప్పి. ఆ వాటికి ఎంఆర్ఓ గారు, కలెక్టర్ గారు ఎంఆర్ఓ ఆఫీస్ నుంచి 2 చెక్కుల రూపంగా, మిగతావి క్యాష్ రూపకంగా, రెండేమో చెక్కుల రూపకంగా, మిగతాది క్యాష్ రూపకంగా మున్సిపల్ ఆఫీస్కి పంపించింది. అయితే ఇవి ఏం జరిగిందంటే, ఎప్పుడైతే 29/6/22 మున్సిపల్ ఎజెండా మీటింగ్ ఏదైతే జరిగిందో దానిలో ఒక టేబుల్ ఎజెండాగా పెట్టింది. టేబుల్ ఎజెండా పెట్టి దాన్ని ఏం చేసిరంటే 22.5 లక్షల రూపాయలు, ఓన్లీ 22.5 లక్షల రూపాయలే ఎజెండాగా పెట్టింది. మిగతా 7.5 లక్షల రూపాయలు ఎక్కడికి పోయినాయి? ఈ 7.5 లక్షలు పైన విచారణ జరిపించాలని కోరుతున్నా. 7.5 లక్షల రూపాయలు ఎవరైతే అవినీతి చేసిర్రో వారిని ఉద్యోగం నుంచి రిమూవ్ చేయాలని కూడా కోరుతున్నా. ఇట్లాంటి ఇవి మచ్చికలు మాత్రమే, ఇట్లాంటి చాలా ఉన్నాయి. ఇంకా ఇవన్నీ బయట పెడతాను మెల్లమెల్లగా, వారానికి ఒకసారి, వారానికి ఒక ప్రెస్ మీట్ పెడతాను. దయచేసి ఫస్ట్ దీనిపైన విచారణ జరగాలి. రేపు దీన్ని ఏం చేస్తా అంటే కలెక్టర్ గారికి, ప్రజావాణిలో కలెక్టర్ గారికి కూడా విన్నవించుకుంటా, ఏసీబీ గారికి, విజిలెన్స్ వారిని కూడా కలిసి దీనిపైన విచారణ చేయాలని కోరుకుంటాను. Thank you.